Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు నాలుగు విభాగం, నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి. T S R infra developers managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలైతే రావడం జరిగిందండి నాలుపల్ల విభాగానికి ఈరోజు. మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. T S R infra infra developers తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి ఇవి. ఈ గిత్త వచ్చేసి కమాండ్ జతగా వచ్చిందండి. ఈ గిత్త మొత్తం మూడు గిత్తలు వచ్చాయి ఇక్కడ. ఈ చూస్తూ నాలుపల్ల గిత్త వచ్చేసి కమాండ్ జత అండి ఇది. కొప్పురా తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి గిత్తకు కమాండ్ జతగా వచ్చింది ఇది. రాయుడు సుబ్బారావు గారు, గంగిపాలెం గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త అండి ఇది. కమాండ్ జతగా వచ్చింది.